నమస్తే అండి, నా పేరు వెంకటమాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక వారం రోజుల క్రితం అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఒకసారి అయితే బండి డీటెయిల్స్ అయితే చెప్తాను. మారుతి సుజుకి సియాజ్ వెహికల్ అండి. ZDI plus variant, ZDI plus కంటే ఇంకా టాప్ మోడల్ అండి. ఎస్మార్ట్ అంటే దాంట్లో కొంచెం ఫ్యూచర్స్ తేడా ఉంటాయి. అవి ఏంటన్నది మీకు ఫస్ట్ వీడియో చెప్పాను. ఇట్లా రేర్ బంపర్స్, రన్నింగ్ బోర్డ్స్ ఇవన్నీ కొంచెం లోపల కూడా ఫీచర్స్ అయితే ఎక్స్ట్రా ఉంటాయి. ఎస్మార్ట్ బండి ZDI plus కంటే పైన మోడల్ అండి. 2018 రెండో నెల బండి, ఫస్ట్ ఓనర్ వెహికల్ అండి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి వదిలేసి బాగానే డిక్కీ, డోర్లు, గ్లాసులు ఏది కూడా రీప్లేస్ కాలేదు. 86,000 కిలోమీటర్ తిరిగింది. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. ఈ బండి అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. ఆ వీడియో చూసి మన తెలంగాణ స్టేట్ గజ్వేల్కి చెందిన అన్నయ్య పేరు అయితే దినేష్ యాదవ్. అన్నయ్య అయితే గజ్వేల్ నుంచి అయితే నాకు ఒక 50,000 రూపాయలు అయితే అడ్వాన్స్ పంపి ఈ రోజు అయితే ఢిల్లీ వచ్చి అన్నయ్యను వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు వచ్చారు. ఇద్దరు కూడా వచ్చి బండి బై రోడ్ అయితే తీసుకెళ్ళడానికి అయితే ఈ రోజు వచ్చారు. అందుకే వారం రోజుల తర్వాత లేట్ అయింది అందుకే. ఓకే, ఈ బండి అయితే ఇప్పుడైతే బై రోడ్డు అన్నయ్య వాళ్ళు అయితే తీసుకొని వెళ్ళిపోతా ఉన్నారు. కొంచెం దగ్గర అన్న, ఎలా ఉంది బండి? ఎలా ఉంది?
బాగుందన్న, బాగుంది వెహికల్, బరాబర్ ఉంది.
కొంచెం గట్టిగా చెప్పు. చెప్పినట్టే ఉంది అన్న, డిఫరెన్స్ ఉందా? ఓకే కదా, సాటిస్ఫై.
ఓకే
ఓకే, నేను ఏదైతే చెప్తానో అదే ఉంటుందండి. ఇంకా మీరు, నేను ఆ రోజు కూడా చెప్పాను, నేను వీడియోలో కంటే లైవ్లో చూస్తే ఇంకా బాగుందని. చెప్పినట్టే ఉందన్న, వీడియోలో కంటే ఇంకా బయట బాగాలేదా?
బాగుంది.
వీడియోలో కంటే ఇంకా బయట అయితే ఇంకా బాగుంటుందండి బండి. నేను అదే చెప్పాను. నేను ఒకసారి అయితే ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే రౌండ్ చేసి చూపిస్తాను, చూడండి అన్న. ఓకే కదా, సాటిస్ఫై?
ఓకే అన్న.
ఇంకొక అన్న ఉన్నాడు, వస్తావా అన్న అంటే వీడియోలు రానన్నాడు. ఒకసారి చూసుకోవచ్చు బండి మొత్తం మళ్ళీ ఒకసారి అయితే చూపిస్తున్నానండి. ఈరోజు మార్నింగే వచ్చారు, ఇప్పుడైతే బై రోడ్ అయితే తీసుకొని అయితే వెళ్ళిపోతా ఉన్నారు. ఈ బండి నేను <clears throat> దీనికోసం అయితే నాకు చాలా మంది అయితే ఫోన్లు చేశారండి. అప్పటికి నాకు టోకెన్ అమౌంట్ ఇచ్చిన తర్వాత ఇంకా నేను సోల్డ్ అనే చెప్తాను అందరికీ. సీట్ కవర్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ కానీ ఏ ప్రాబ్లం లేదు, అంతా జెన్యున్గా ఉంది. యాక్చువల్గా ఈరోజు పొద్దున 5:30కు ఫ్లైట్ బుక్ చేసుకున్నారు. ఇప్పుడు సమయం వచ్చేసి 4:30 అవుతుంది. పొద్దున్నే ఫ్లైట్ 5:30 బుక్ చేసుకున్నారు. 8 గంటలకి ఇక్కడికి రావాల్సింది వాళ్ళు. ఫ్లైట్ ఇక్కడ ఈరోజు పొల్యూషన్ ఎక్కువ ఉందని చెప్పేసి అని, క్లైమేట్ వాతావరణం బాగాలేదని ఫ్లైట్ ల్యాండ్ అవ్వలేదు ఇక్కడ. సో లేట్ అయిందనమాట. వాళ్ళు జైపూర్లో ఆపారు. అక్కడ ఒక 2 గంటలు స్టే చేసి అక్కడ నుంచి అయితే ఢిల్లీ వచ్చే వరకు మధ్యాహ్నం 1:30 అయితే అయింది. అన్నాదా ఒకసారి పట్టుకో. ఉన్నాను అక్కడే ఉన్నా.
రైట్ సార్, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే మరొకసారి అయితే వెహికల్ అయితే రౌండ్ చేసి చూపించానండి. ఈ బండి నేను ఢిల్లీలో అన్నయ్య వాళ్ళకైతే 5,10,000 రూపాయలకైతే ఇప్పించాను. విత్ ఎన్ఓసి తోటి. నా కమిషన్ అయితే సపరేట్ ఇచ్చారు. అన్నయ్య వాళ్ళు అయితే బై రోడ్ అయితే బండి అయితే తీసుకొని వెళ్తున్నారు. వెహికల్ అంటే చాలా అంటే చాలా బాగుందండి. స్మార్ట్ హైబ్రిడ్ ఇంజన్, డీజిల్ బండి, మాన్యువల్ గేర్స్. 5,10,000 రూపాయలకి ఇప్పించానండి. 2018 నాలుగో నెల బండి. ఈ బండి అయితే ఇప్పుడైతే బై రోడ్కి తీసుకొని గజ్వేల్ దాకా అయితే మన తెలంగాణ స్టేట్ గజ్వేల్ వరకు అయితే వెళ్తున్నారు. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను అన్న. ఓకే, సేఫ్గా వెళ్ళండి, మెల్లగా వెళ్ళండి. కంగ్రాచులేషన్స్. జాగ్రత్తగా వెళ్ళండి, మెల్లగా వెళ్ళండి. ఓకే. ఇంకా సియాజ్ కార్ కావాలని అయితే చాలా మంది అయితే అడుగుతున్నారు. సో ఇంకా మంచి బండ్లు అయితే దొరకట్లేదండి. నేను ఏ బండి పడితే ఆ బండి అయితే నేను వీడియో అయితే పెట్టను. ఇదే మాట నేను చాలాసార్లు చాలా వీడియోలో కూడా చెప్పాను. నేను నా మనసుకి నచ్చి అన్ని విధాలుగా పర్ఫెక్ట్, షోరూమ్ ట్రాక్ కానీ బాడీ, ఇంజన్ అన్ని పర్ఫెక్ట్గా ఉన్న బండే నేనైతే వీడియో అయితే చేసి చూపెడతాను. ఓకే సార్, ఇంకేదైనా మంచి వెహికల్ ఉంటే మళ్ళీ నేను వీడియో అయితే పెడతా ఉంటాను. ఇంకా వేరే వెహికల్స్ కూడా నా దగ్గర ఇప్పుడు అవైలబుల్గా ఉన్న వెహికల్స్ వచ్చేసి XUV 500, మూడు XUV 500 ఉన్నాయండి. ఒకటి W6 variant, ఒకటి W8, ఒకటి W10, 2000 W9 variant, 2018 model, కేవలం 21,000 తిరిగిన బండి కూడా ఉంది. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ ఛానల్, మన ఛానల్లోనే వీడియోలు ఉన్నాయి, కావాలంటే చూడొచ్చు. లేదంటే నాకు ఫోన్ చేయండి, దాని వివరాలు అన్నది క్లియర్గానే చెప్తాను. Okay sir, thank you.